హలో ఎవ్రీవన్, మీకైతే ఒక మంచి రెసిపీ ఒకటి చూపిస్తానండి. అదే మన ఎండి చేపల పులుసు. నెల్లూరులో ఎంతో ఫేమస్ అండి. ఎండి చేపల పులుసు లేనిదే ముద్ద కూడా దిగదన్నట్టుగా. దీనికి కావాల్సిన రెసిపీ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే మాకు నెల్లూరులో ఎంతో ఫేమస్ అయిన ఎండి చేపల పులుసు ఇది. మన ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చండి. ఎందుకంటే గోరుచిక్కుల్లో వేసుకోవచ్చు, బెండకాయలో వేసుకుంటాము, వంకాయలో వేసుకుంటాము. అసలు వంకాయ ఎండు చేప అంటే ఇంకా మంచి కాంబినేషన్ అండి చెప్పాలంటే. చూడండి, ఇలా మొత్తం పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో అయితే హాట్ వాటర్ అయినా నార్మల్ వాటర్ అయినా వేసేసి బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి పక్కన. ఇలా వాటర్ వేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను.
చెప్పు రాధిక, ఏం కావాలో నీకు? నేను నీకు ఎలా సహాయపడగలుగుతాను?
ఇప్పుడు అందులోకి టమోటా, ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నానండి. ఎర్రగడ్డ అయితే పెద్ద సైజు ఒకటి లేదంటే రెండు తీసుకోండి. నేనైతే ఒకటి చిన్నది పెద్దది తీసుకున్నాను. టమోటాస్ అయితే ఒక త్రీ తీసుకున్నాను. ఒక దబర పెట్టేసుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా three or four tables oil అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి అయితే ఆనియన్స్ కూడా వేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయ్యేదాకా మనం కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ దాకా మంచి మంచి నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమోటాస్ అనేది కూడా యాడ్ చేసుకోండి. అంతా కొంచెం సిమ్ సిమ్ ప్రాసెస్లోనే పెట్టి చేసుకోండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎంత హడావిడిగా వంట చేసుకుంటూ ఉంటామో అది అంత కొంచెం టేస్ట్ అనేది కూడా మనకు అంత అనిపించదు. ఏది ఏది మనం కొంచెం లైట్గా నిదానంగా చేసుకుంటామో అది మనకి కొంచెం టేస్ట్ అనేది కూడా ఉంటుంది. చూడండి, టమోటాస్ కూడా నాకు మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, కారం. కారం అయితే నేను ఎక్కువ వేసుకున్నానండి. ఎందుకంటే చేపల పులుసులోకి కారం అనేది, కారం చింతపండు అనేది రెండు క్వాంటిటీగానే ఉంటేనే మనకు కొంచెం తిన్నా కూడా ఆ స్పైస్ అనేది కూడా తెలుస్తుంది, ఆ పులుపు అనేది కూడా ఉంటుంది. అసలు ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోండి. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా కారం యాడ్ చేసుకున్నాను. మినిమం చిన్నదే అది. ఇలా మొత్తం ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఆయిల్ అనేది కూడా పైకి తేలాలి. పైకి వచ్చేసిన తర్వాత మనకి ఇందులో చింతపండు అండి. చింతపండు అయితే నేను ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను చేపలు కూడా ఎక్కువ తీసుకున్నాను, పులుసు ఎక్కువ ఉండాలని చెప్పి. మళ్ళీ మీకు అది పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అని చెప్పలేము కాబట్టి అందుకని ఫిఫ్టీన్ గ్రామ్స్ అయితే కరెక్ట్గా ఉంటుంది.
ఇలా ఫిఫ్టీన్ గ్రామ్స్ తీసుకొని ముందుగానే నానబెట్టేసుకున్నానండి. అది మొత్తం మా పిసుక్కొని పక్కన తీసేసుకోండి. ఆ గుజ్జంతా పక్కన తీసేసుకొని నీట్గా అందులోకి వంపుకోండి. ఇలా మొత్తం తీసేసి బాగా నేను ఇందులో వేసేసుకున్నానండి. వేసేసి బాగా బాయిల్ చేసుకొని బాగా కొంచెం చిక్కబడేదాకా, ఎందుకంటే చేపలకి పచ్చి చేపలకి ఎండి చేపలకి డిఫరెంట్ ఏంటంటే పచ్చి చేపలు అనేది బాగా కుక్ అవ్వాలి కాబట్టి మనం బాయిల్ అవ్వంగానే వేసేస్తాము. ఇదేమంటే మన గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అయిన తర్వాతే చేపలు వేయాలా, లేకపోతే ఇవి పీస్ పీస్గా అయిపోతాయి. చూడండి, ఈ విధంగా చేపలు అయితే నేను క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. క్లీన్ చేసి పెట్టేసుకొని పులుసులోకి అయితే వేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా పులుసులోకి అయితే వేసేసుకున్నాను. నేను వాటర్ చూడండి, ఇప్పుడు దబర్లో ఎంత మచ్చ ఉందో అంతవరకు వాటర్ ఉన్నాయి. అదంతా దిగి మనకు పులుసు చిక్కబడిపోయింది. ఇలా చిక్కబడిన తర్వాతే మనకి చేపల పులుసు అనేది కూడా బాగా రెడీ అయిపోద్ది. అంటే కొంచెం హీట్ అయినా చాలు. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి పౌడర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ ఆవాలు, ద ధనియాలు, మెంతులు వేయించి పౌడర్ చేసుకొని అది వేసుకున్నానండి. ఎంతో టేస్టీ అయిన ఎండి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఓన్లీ ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుంటే చాలండి, మనకి చేప అనేది కూడా ఇరగకుండా బాగుంటుంది. Thank you for watching.